హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నా మొక్కలు అయితే అస్సలు బాగాలేదండి. ఊరెళ్ళి పదిహేను రోజులు అయిపోయింది కదా, మొక్కలన్నీ ఇలా పాడైపోయినాయి. ఇవి లవంగ మొగ్గలండి. గాలి దుమ్ము గట్టిగా వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న గాజు సామాన్లు కూడా కింద పడి పగిలిపోయినాయి. లవంగాల నిండా గాజు ముక్కలే ఉన్నాయండి. వీటి పని తర్వాత చూద్దామని చాటలో వేసి పక్కన అయితే పెట్టుకున్నానండి. ఊరు నుంచి రాగానే ఇల్లు ఒకటి ఊడ్చేసి ఇంకే పని చెయ్యలేదండి. ఊరు నుంచి తీసుకొచ్చిన సామాన్లు మాత్రమే సదిరాను అని చెప్పాను కదా. ఇంకా ఇంటి శుభ్రం అయితే ఇప్పుడు పెట్టుకున్నానండి. ఇల్లంతా దుమ్ము దుమ్ము, అసలు కాలు వేస్తుంటే ఇసుకే తగులుతుంది. ఇంకా మెట్లన్నీ ఊడ్చుకుని వచ్చేసాను. రమ్య అయితే షాప్ సదురుకుంటుందండి. ఇవన్నీ గాలికి ఎగిరిపోతున్నాయి. నేను వచ్చిన రోజునైతే తులసి మొక్కను చూస్తే నాకు చాలా ఏడుపు వచ్చేసిందండి. అసలు మొక్క మొత్తం వడిలిపోయి చాలా డల్గా అయిపోయింది. ఇంకా బతకదేమో అనుకున్నాను. నిన్న ఇవాళ వాటర్ వేసేసరికి తులసి మొక్క అయితే ప్రాణం పోసుకుందండి. చూడండి, నా కనకాంబరాలు చాలా బాగా పూసాయి. మొక్కలన్నీ మాడి మసి అయిపోయినాయండి. మధ్యలో ఒక్కసారి వర్షం పడినట్టు ఉంది, అందుకే అక్కడక్కడ మొక్కలు అయితే పచ్చగా ఉన్నాయండి. వాటర్ తక్కువ తీసుకునే మొక్కలు కదా, అవి మాత్రమే బతుకున్నాయండి. వీటిల్లో తోటకూర విత్తనాలు వేసుకున్నాను నేను. పాత మొక్కలన్నీ పీకేసి కొత్తగా విత్తనాలు అయితే వేసుకున్నానండి. ఈలోపే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది కదా, నా మొక్కలన్నీ పాడైపోయినాయి. పదిహేను రోజుల నుంచి వాటర్ లేకపోతే విత్తనాలు మొలకలు ఎలా వస్తాయండి. ఈ చెట్టు ఒకటే ఫ్రెష్గా ఉందండి, దీనికి వాటర్ అవసరం ఉండదు, ఎడారి మొక్క కదా. ఈ రణబాల చెట్టు ఒకటి కొంచెం డల్ అయింది, దీనికి వాటర్ ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి ఈ మొక్క కూడా బతికే ఉందండి. ఈ రణపాల మొక్క కోసం భయం లేదులేండి. మిగతా ఈ విత్తనాలు వేసుకున్నాను కదా, చాలా విత్తనాలు అయితే పాడైపోయినాయి అనుకుంటా. ఇప్పుడు వాటర్ వేసి అయితే చూస్తున్నాను. ఒక రెండు మూడు రోజులు వేస్తే ఏమన్నా వస్తే చిగుర్లు వస్తాయి కదా, చూడాలండి. ఇందులో అయితే ఆవాలు వేసుకున్నాను, ఆవకూర వచ్చిద్దని. చాలా బాగా వచ్చిందండి నేను ఊరెళ్ళే ముందు. ఇప్పుడైతే మాడి మసైపోయినాయి అవి కూడా. ఇవి కొబ్బరి చిప్పలండి. ఇంట్లో సాంబ్రాణి వేసుకోవడానికి అలా ఎండబెట్టుకుని పక్కన పెడతాను. ఈ కుండీలో ఉన్న మొక్కలన్నీ ఎండిపోయినాయి. అసలు ఇసుక పొడి పొడి అయిపోయి మట్టి రాలిపోతుంది. డబ్బాలు కూడా పొడుము పొడుము అయిపోయినాయండి ఎండకి. ఇంకా ఈ మొక్కలు అయితే ఇలా శుభ్రం చేసుకున్నాను. మొక్కల దగ్గర వచ్చిన చెత్త అండి ఇది, మా రమ్య షాప్లో నుంచి వచ్చిన చెత్త, ఆ క్లాతులు. ఇంకా అమ్మాయి గారు అయితే షాప్ క్లీన్ చేసేసుకుంటుంది. నేను నా మొక్కల పని అయితే చూసుకుంటున్నానండి.
నేను ఇంత పని చేసుకుంటున్నా నేను అసలు పనే చెయ్యట్లేదు, మొక్కల్ని శుభ్రం చెయ్యట్లేదు అని అంటానే ఉంటారండి మా ఆయన అయితే. ఈ పని ఎవ్వరికీ కనబడదు. నా మందార చెట్టు ఒకటే ఫ్రెష్గా ఉందండి. మందార చెట్టు మీద పిచ్చుకలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో, సరిగా కనబడట్లేదు. ఇక్కడ వేప చెట్టు ఉండేదండి ఇంటి పక్కన. ఆ చెట్టు మీద చాలా పక్షులు అయితే ఉండేవి. ఆ చెట్టు ఎండిపోయిందని ఆ స్థలంగాల అయినా జేసీబీని తీసుకొచ్చి తీపించేశారు. పాపం ఆ పక్షులన్నీ ఎటో వెళ్ళిపోయినాయండి. ఈ పిచ్చుకలేమో ఈ మందార చెట్టులోనే ఉండిపోతున్నాయి. ఇక ఈ పక్క మొక్కలన్నీ ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా వాటర్ వేస్తాను, బతికిన మొక్కలు బతుకుతాయి. ఇంకా తర్వాత కొత్త మొక్కలు అయితే పెట్టుకుంటానండి. ఎన్నిసార్లు మొక్కలు ఎండిపోయినా మొక్కలను మాత్రం పెంచడం ఆపనండి. నాకు మొక్కలంటే అంత పిచ్చి. గాలిదుమ్ము వచ్చింది అనుకుంటండి. అసలు ఈ వెనక మొత్తం గోడ అవతల ఉన్న చెత్త మొత్తం ఇంటి లోపలికే వచ్చేసింది. ఈ రెండు డబ్బాల్లో వాటర్ పురుగు పట్టేసి డబ్బాలు పాచి పట్టేసినాయండి లోపల. ఈ డబ్బాలని క్లీన్ చేయడానికే నాకు ఒక రోజు సరిపోయిద్దేమో. ఇంకా బట్టలు అయితే చాలా ఉతికేసానండి. ఈ కర్టెన్స్ ఉతకడం మర్చిపోయాను. ఇంకా చివర్లో ఉతికి ఇక్కడ ఎండ ఉందని ఈ గోడ మీద అయితే వేసాను. గాలిదుమ్ముకి చూడండి ఇటు పక్క నా దొండ మొక్క, కరివేపాకు, సన్నజాజి తీగ ఉంది. ఇవన్నీ కూడా పాడైపోయినాయి. ఇంటి ముందు ఉన్న మొక్కలన్నీ శుభ్రం చేశానండి. ఈ సొంత ఒకటే వదిలేశాను. ఇంకో చూడండి ఇంటి ముందు ఉన్న మొక్కలన్నీ ఇలా ఎండిపోయినాయి. అసలు మొక్కలు ఎండిపోయేసరికి నాకు చాలా బాధేసిందండి. ఒక్క మల్లి చెట్టు మాత్రమే బాగుంది ఇక్కడ బయట ఉన్న మొక్కలు, మిగతాయన్నీ ఎండిపోయినాయండి. మనుషులే బ్రతకట్లేదు, మొక్కలేం బతుకుతాయి తల్లి అంటారేమో. మొక్కలంటే పిచ్చి కదండి, కొంచెం బాధగా ఉంటుంది కదా అలా పాడైపోతే. ఇంక ఈ బట్టలు ఊరు నుంచి తీసుకొచ్చిన బట్టలండి. ఎండు చేపలు తీసుకొచ్చాం కదా, ఎందుకో బట్టలన్నీ నాకు ఆ ఎండు చేపల స్మెల్ అనిపించి ఈ బట్టలన్నీ కంఫర్ట్ పెట్టి ఆరేసానండి. అలాగే బెడ్షీట్ మార్చేసి పక్క బట్టలు అవి ఉతికేసాను. ఇంకా ఈ పని అంతా అయ్యేసరికి నీరసం వచ్చింది. ఇంకా వన్ టైం చేస్తాంలే అని ఫ్రిడ్జ్లో ఉన్న ఈ పప్పు బియ్యం తీసి పిండి అయితే పట్టేశానండి. రమ్య దోశలేసి చట్నీ పట్టింది. ఇంకా దోశలు తినేసాము నైట్కి. బయట కూర్చున్నామండి. మొన్న వచ్చిన లాంటి తేలే మళ్ళీ వచ్చిందండి. ఈ తేలులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అసలు వీటిని చూస్తేనే భయం వేస్తుంది. దాన్ని చంపండి అంటే చంపకుండా ఆడుకుంటున్నారు చూడండి. అదేమో కర్రను పట్టేసుకుని వదలట్లేదు. దాంతో అయితే ఏ మాటలు ఆడుకుంటున్నారు మా ఆయన. నాకేం కోపం వచ్చిందండి, అసలు తిట్టేశాను నేనైతే. అది ఎగిరిద్దేమో మీద పడి కొరికిద్దేమో అని నాకు భయం.
అసలు ఎంత కొట్టినా అదైతే చావట్లేదండి. దున్నపోతులా బలిసిపోయి ఉందనుకుంటా. అసలు ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా చావలేదు. చివరికి పచ్చడి పచ్చడి చేసేసి పడేశారండి. అసలు దీన్ని చూస్తేనే ఎంత భయం వేస్తుందో. బయట ఓడవాలన్నా బయట కూర్చోవాలన్నా కూడా చాలా భయంగా ఉంటుందండి. మా అబ్బాయి అయితే ఇక్కడే ఆడుకుంటాడు, వాడి కోసమే నాకు భయం. రమ్య ఏమో బయట ఊడ్చిద్ది, చూసుకోకుండా ఈ పిల్లలు ఏమైనా కాలు వేస్తే వస్తుందేమో అని నాకైతే చాలా భయంగా ఉందండి. వీటిని ఏం చెయ్యాలో నాకు అసలు అర్థం కావట్లేదు, చాలా భయంగా ఉంది.